ఆడవాళ్ళు చీరలు కట్టుకుంటే అందంగా ఉంటారు. ఎప్పుడూ చీరలు కట్టుకోవాలి. మంచి మాట, అందులో తప్పేముంది? అస్సలు లేదు. చీరలు కట్టుకోకపోతే మగాళ్ళ మనసు ఆకర్షణ పాలైపోయి రేపులు, మానభంగాలు ఇంకేవేవో జరుగుతాయి. మంచి మాటే కదా. మగాళ్ళు కూడా చక్కగా ధోతీలు, పంచలు కట్టుకొని సంప్రదాయంగా బొట్లు పెట్టుకొని చాలా అంటే చాలా పద్ధతిగా త్రేతాయుగంలో తిరిగినట్లు తిరగండి. లేకపోతే ఆడోళ్లకు చంపేయాలనిపిస్తుంటుంది. ఇది కూడా మంచి మాటే కదా. మరెందుకు ఆడోళ్ళు ఈ మధ్య మొగోళ్ళని చంపేస్తుంటే అమ్మో ఇలా అయిపోయారేంటి ఆడోళ్ళు, నో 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 ఇది కరెక్ట్ కాదంటున్నారు. అంటే మీ మగాళ్ళకి ఏది కంఫర్ట్గా ఉంటే అదే సమాజంలో న్యాయమా, లేకపోతే న్యాయం కాదా? అంటే అటు తిరిగి ఆడోళ్ళని మీరే అనుస్తారు, ఇటు తిరిగి ఆడోళ్ళని మీరే అనుస్తారు. ఎండ్ ఆఫ్ the day ఆడోళ్ళని అనిస్తేనే ఈ సమాజంలో ఆనందంగా ఉంటారు. దీనికి చాలామంది ఆడోళ్ళు కూడా సపోర్ట్ చేస్తుంటారు తెలుసా. ఎందుకంటే వాళ్ళు యాక్చువల్లీ లుకింగ్ వైజ్ ఆడోళ్ళుగా ఉంటారు, బట్ వాళ్ళ లోపల పురుష భావజాలం ఉంటుంది కాబట్టి.